సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని వివిధ కాలనీలో 7 కోట్ల 40 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ యాదవ్, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, పట్టణ ప్రముఖులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పటాన్చెరు డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు, స్థానిక నాయకులు, పత్రికా సోదరులు, కాలనీ వాసులు, కాలనీ అధ్యక్షులు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేతాజీ నగర్ బండల్గూడ, అలాగే చైతన్య నగర్, అలాగే సీతారాంపురము, గౌతమ్ నగర్ ward committee balance work, మన R&B road, Gautam Nagar link balance road, ఇవన్నీ గిట్ట 7 కోట్ల 30 లక్షలతోటి ఈరోజు వర్కులన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మౌలిక వసతులన్నీ సమకూర్చి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలనే ఆలోచనతో ఇవన్నీ సమకూర్చడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఇంకెటువంటి సమస్యలున్నా తప్పకుండా అవన్నీ సేకరించి, అధికారుల ద్వారా సేకరించి సమకూర్చే ప్రయత్నంలో మేము ఉంటాం. తప్పకుండా అభివృద్ధిలో ముందుకు సాగుతామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.